రేపే mokshada ekadashi.
దీనినే గీతా జయంతి అని కూడా అంటారు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు.
ఈ ఒక్క ఆకు తింటే మీకు మంచి ఆరోగ్యంతో పాటు బలం కూడా వస్తుంది. ఆ ఆకు తినటం వల్ల మీకు ఉన్న బద్ధకం కూడా పోతుంది. ప్రత్యేకించి ekadashi రోజున ఈ ఆకు తింటే మీ సుడి విపరీతంగా మారిపోతుంది. హిందువులు ఏకాదశికి విష్ణువును పూజించటమే కాదు, ఉపవాసం కూడా ఉంటారు. కొందరు ekadashi ముందు రోజు భోజనం చేసిన వారు మళ్ళీ ekadashi మర్నాడు ద్వాదశి రోజున భోజనం చేస్తారు. ఇలా చేయటం వలన మన శరీరం తేలికగా అవుతుందని నమ్మకము. చాంద్రమానం ప్రకారము పక్షము రోజులలో పదకొండవ తిథి ekadashi, అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పదకొండవ రోజు. అలాగే అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ రోజు ekadashi. ఆదిదేవత శివుడు. ప్రతి నెలలో శుక్లపక్షానికి ఒకటి, కృష్ణపక్షానికి ఒకటి, మొత్తం నెలలో రెండు ఏకాదశులు చొప్పున ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ekadashi అనగానే హిందువులకు మొదటగా గుర్తుకు వచ్చేది తొలి ekadashi, ముక్కోటి ekadashi, భీష్మ ఏకాదశులు. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ekadashi అంటారు. ఇలా ఏకాదశిలో పన్నెండు బహుళ ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ekadashi ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఈ ప్రత్యేకమైన రోజుల్లో ఆహారం తినకుండా ఉపవాసం ఉంటారు. దీని వలన ఆరోగ్యము, శరీరంలో చురుకుదనము వస్తాయని పెద్దల నమ్మకం. ekadashi రోజు లక్ష్మీ నారాయణులను పూజిస్తారు. పద్మపురాణం ప్రకారం ekadashi ఉపవాసం ఆచరించటం వల్ల ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం కూడా లభిస్తుంది. జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ekadashi రోజు రాత్రి జాగారం చేసి విష్ణునామ స్మరణ చేయాలి. ఇలా చేయటం వల్ల సంపద, సంతోషము, శ్రేయస్సు పొందుతారు. ఈ ekadashi వ్రతం ఆచరించటం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ekadashi రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. పూజగదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించటం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. ekadashi రోజు అనారోగ్య బాధితులకు పండ్లు, దుప్పట్లు దానం చేయటం వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజు ఏ ఆకు తింటే మీ సుడి తిరిగిపోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే,
చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంలో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలను మార్గశిర మాసం అంటారు. ఈ నెల విష్ణుదేవుని రూపం. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం. ఈ నెలలో సూర్యోదయానికి ముందు చన్నీటి తలస్నానం చేసిన వారికి చలిబాధ ఉండదు. ఈ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
దీనినే mokshada ekadashi అని అంటారు. ఈరోజే గీతా జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. భగవద్గీతను కృష్ణ భగవానుడు ఈరోజే ప్రబోధించాడు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మోక్షం తథ్యం అని పండితులు అంటూ ఉన్నారు. ఈ mokshada ekadashi అనేది ఎంతో శక్తివంతమైన రోజు. శ్రీహరికి ఎంతో ప్రీతికరమైన పర్వదినాల్లో ఈ mokshada ekadashi ఒకటి. మార్గశిర మాసంలోని శుద్ధ ఏకాదశిని mokshada ekadashi అంటారు.
ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి, కృష్ణ, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? ఆ ఏకాదశిని పాటించే పద్ధతిని నాకు వివరించవలసినదిగా కోరుకుంటూ ఉన్నాను అని అడిగాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజశ్రేష్ఠుడా, ఈ ekadashi సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఆ రోజున భగవానుణ్ణి తులసీ దళాలతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడవుతాడు. ఈ ఏకాదశిని చేయటం ద్వారా రాజపేయ యజ్ఞ నిర్వహణ ఫలం కలుగుతుంది. ఈ ekadashi మహిమను తెలిపే ఒక కథ ఉంది. ఆ కథ చెప్తాను విను అని శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం వైకనాసురుడనే ఒక రాజు చంపక నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అనురాగం చూపించేవాడు. వేదజ్ఞాన పారంగతులైన ఎందరో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవిస్తూ ఉండేవారు. తన తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నట్లుగా ఆ రాజుకు ఒకరోజు కల వచ్చింది. అది చూసిన రాజు దిగ్భ్రాంతి చెందాడు. మర్నాడు అతడు బ్రాహ్మణుల సభలో తన కలను వెల్లడించాడు. నారకీయ స్థితి నుండి తనను ఉద్ధరించమని తన తండ్రి అర్థించినట్లుగా కూడా రాజు వారికి తెలియజేశాడు. ఆ కలగనిన నాటి నుండి రాజు శాంతిని కోల్పోయాడు. రాజ్య పాలనలో ఎటువంటి సుఖం గాని అభిరుచి గాని అతనికి కనబడలేదు. చివరికి కుటుంబ సభ్యులతో కూడా అతడు ఉదాసీనంగా వ్యవహరించసాగాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతూ ఉంటే పుత్రుని యొక్క జీవితం, రాజ్యము, సంపద, బలం, ప్రభావము అన్నీ కూడా వ్యర్థమేనని అతడు తలచాడు. అందువలన అతడు తన తండ్రిని నరకబంధం నుండి బయటపడే మార్గాన్ని తెలుపుమని బ్రాహ్మణులను ప్రార్థించాడు. అది వినిన బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు. రాజా, ఇక్కడకు దగ్గరలోనే పర్వతముని ఆశ్రమం ఉన్నది. అతడు త్రికాల జ్ఞానుడు. నీ స్వప్న వృత్తాంతాన్ని ఆయనకు తెలపండి. ఆయనే నీకు పరిష్కార మార్గాన్ని తెలియజేయగలరు అన్నారు. వారి సలహాను వినిన వైకనాసురుడు బ్రాహ్మణులతో ప్రజలతో కలిసి పర్వతముని ఆశ్రమానికి వెళ్ళాడు. రాజ్యక్షేమం గురించి పర్వతముని రాజును అడిగినంతటా వైకనాసురుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేత మేమంతా కుశలమే. కానీ రాజ్య సంపదలు ఉన్నప్పటికీ నేను గొప్ప కష్టంలో చిక్కుకున్నాను. నిజానికి నా మనసులో ఒక గొప్ప సందేహం చెలరేగింది. దానిని తీర్చుకోవడానికే మీ పాద పద్మాల చెంతకు వచ్చాను అని అన్నాడు.
అప్పుడు రాజు ద్వారా సమస్త వివరాలను తెలుసుకున్న పర్వతముని ధ్యానంలోనికి వెళ్ళాడు. తర్వాత కొంతసేపటికి ఆయన ధ్యానం నుంచి మేల్కొని రాజుతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అధిక కాముడైనందున నరకంలో పడినాడు. కనుక మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మీ అందరూ కూడా ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యాన్ని అతనికి ధారపోయాలి. అప్పుడే మీ అందరి పుణ్య ప్రభావం చేత అతడు నరకం నుండి బయటపడతాడు అని అన్నాడు. పర్వతముని పలుకులను వినిన తరువాత రాజు తన పరివారంతో పురానికి అంటే రాజ్యానికి తిరిగి వచ్చాడు. అట్టు పిమ్మట రాజు తన పరివారము భార్యాపుత్రులతోనూ కలిసి మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని విధిగా నిర్వహించి ఆ పుణ్యాన్నంతా కూడా తన తండ్రికి ధారపోశాడు. ఆ పుణ్య ప్రభావం చేత అతని తండ్రికి మోక్షం, స్వర్గప్రాప్తి కలిగి పుత్రుని దీవించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా, ఈ మోక్షద ఏకాదశిని యథావిధిగా పాటించేవాడు నిక్కముగా సమస్త పాపాల నుండి బయటపడతాడు అని కృష్ణుడు ధర్మరాజుకు తెలిపినాడు.
ekadashi వ్రతం చేయలేని వారు సింపుల్గా శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించి ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించినా చక్కటి ఫలితం కలుగుతుంది. ఏమీ లేదు, ఈ ekadashi రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని పూజ గదిలో లక్ష్మీనారాయణుల ఫోటోను ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించి తులసి ఆకులతో పూజించండి. తులసి ఆకులను సమర్పించేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సమర్పించండి. కర్పూర హారతి చూపించండి. దానిమ్మ పండు గింజలను నైవేద్యంగా సమర్పించండి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో అందరూ ప్రసాదంగా స్వీకరించండి.
ఇప్పుడు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే వేప చెట్టు ఉంటే ఆ చెట్టు నుంచి మంచి లేత ఆకులను తెచ్చుకోండి. ఈ ekadashi రోజు మీరు తినవలసిన ఆకు వేప ఆకే. వేప ఆకు ఎలా తింటాము, అది బాగా చేదుగా ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటారు. మీరు ముందుగా ఒక మంచి వేప ఆకును తెచ్చుకొని దానిని నీటితో శుభ్రం చేసి దేవుని పటం ముందు పెట్టి ఆ ఆకుపై బెల్లము, పంచదార లేదా తేనెను వేసుకొని తినండి. ఇలా ekadashi రోజు వేప ఆకును తినటం వల్ల మీ జీవితం మారిపోతుంది. మీరు రేపు ekadashi రోజు ఏం తినకుండా ముందుగా వేప ఆకును తినండి. వేప ఆకు సర్వరోగ నివారిణి. రోజు ఉదయం పరగడుపున వేప ఆకు తింటే అనేక రోగ ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ పేరు వినగానే అబ్బా చేదుగా ఉంటుంది అని ముఖం చిట్లిచ్చేస్తారు. అయితే వేపను ఆయుర్వేదంలో సర్వరోగ నివారిణిగా పరిగణిస్తారు. మన తాతలు తండ్రులు కూడా వేప ఆకు విశిష్టతను మనకు చాలాసార్లు చెప్పే ఉంటారు. పరగడుపున వేప ఆకులు తింటే పేగు వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి.
అలిమెంటరీ కెనాల్ను వ్యాధికారకాల నుంచి రక్షిస్తుంది. ఈ రోజుల్లో మనం అనుసరించే జీవన శైలి, మనం తీసుకునే ఆహారము, మద్యపానం వంటి అలవాట్ల కారణంగా పేగు ఇన్ఫెక్షన్ల కారణంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వేప ఆకును ఖాళీ కడుపుతో తింటే ఈ సమస్య నుంచి రక్షణ పొందవచ్చు. వేప ఆకు బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు ఒక క్రమ పద్ధతిలో ఉదయం లేవగానే వేప ఆకులను తిన్నా, వేప ఆకులతో కషాయం తయారు చేసుకుని తాగినా రక్తంలో షుగర్ స్థాయిలు తగ్గుతాయని అంటూ ఉన్నారు. నిశ్చల జీవనశైలి, ఆహార అలవాట్లు, ఒత్తిడి వంటి కారణంగా మలబద్ధక సమస్యతో బాధపడే వారి సంఖ్య రోజురోజుకు ఎక్కువవుతోంది. మలబద్ధకంతో బాధపడే వారికి వేప ఆకు ఔషధంలాగా పనిచేస్తుంది. వేప ఆకుల్లో ఉండే ఫైబర్ ప్రేగుల కదలికలను మెరుగుపరుస్తాయి. కడుపు ఉబ్బరం నుంచి కూడా ఉపశమనం ఇస్తాయి. మీరు మలబద్ధకం కారణంగా బాధపడుతూ ఉన్నట్లయితే రోజూ పరగడుపున వేప ఆకులు తినండి. వేప ఆకు మంచిదని అతిగా తింటే దుష్ప్రభావాలు ఎదురవుతాయని నిపుణులు అంటున్నారు. ఖాళీ కడుపుతో వేప ఆకులు తింటే లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. వేప ఆకులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా లివర్ కణాలు దెబ్బతింటాయి. వేప ఆకులు రక్తాన్ని శుద్ధి చేస్తాయి, రక్తంలోని మలినాలను తొలగిస్తుంది. తద్వారా లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. చూశారు కదా వేప ఆకులు తినటం వల్ల ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయో. మరి ఈ ekadashi రోజు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా వేప ఆకు తినండి. వేప ఆకు చేదు గురించి ఆలోచించి తినటం మానేవేయకండి. ఈ ఆకులో తేనె కానీ పంచదార కానీ వేసుకుని తినండి. ఇలా మీరు ప్రతి ekadashi రోజు ఈ ఆకును తింటే మీ ఆరోగ్యం వంద రెట్లు మెరుగుపడుతుంది. అందరితో పోల్చుకుంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ఆకును తినేటప్పుడు ఇష్టంతో తినాలి. దేవుని మనస్సులో తలుచుకుని మా ఆరోగ్యం బాగుండాలి, మా ఆలోచన శక్తి పెరగాలి అని చెప్పుకొని ఈ ఆకు తినాలి. ఇలా తినటం వల్ల మీకు కలిగే ప్రయోజనాలు అంతా ఇంతా కాదు. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు ekadashi రోజు వేప ఆకు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తిని శుభ ఫలితాలను పొందండి.